నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. తదుపరి రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలుగా వీరికి ఈ సంవత్సరంలో ఈ మాసంలో అత్యంత అనుకూలమైన వాతావరణం ఉంది. వ్యాపారాల రీత్యా నూతన ప్రయత్నాలు ఏవైనా చేస్తే అవి ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. కుటుంబ ఆర్థిక విషయాలు చాలా సంతృప్తికరంగా ఉంటాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. సోదర బంధువర్గం వారికి సంపూర్ణమైన సహాయ సహకారాలు వారి ద్వారా మీకు అందుబాటులోకి వస్తాయి. తర్వాత గృహంలో శుభకార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్తగా ఈ గృహం కొనుక్కోవాలన్నా లేదా భూమి కొనుక్కోవాలన్నా ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. కోర్టు వ్యవహారాలు మీకు సానుకూలంగా స్పందించే అవకాశం కనబడుతోంది. మీ వైపు తీర్పు వచ్చేటట్టుగా కనబడుతోంది. భాగస్వామ్య వ్యాపారాలు ఏమైనా చేద్దాము అని అనుకుంటే అవి మీకు బాగా కలిసి వస్తాయి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ మాసం మీరు మంచి సమయం చూసుకుని దేనిలోనైనా దేని మీదనైనా మీరు పెట్టుబడి పెట్టవచ్చు. అనుకున్న దానికన్నా మూడింత నాలుగింతలు లాభం వచ్చేటట్టుగా కనపడుతోంది. ఆకస్మిక ప్రయాణాలు సూచనగా కనపడుతోంది కాబట్టి తగు జాగ్రత్త అవసరము. ఉన్న అంటే మీరు ఉద్యోగులకి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి అంటే ప్రమోషన్స్ కానీ బదిలీలు కానీ మీరు అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. పాత బకాయిలు అంటే రావాల్సిన మీకు ఏరియర్స్ ఈ మాసంలో మీ చేతికి అందుతాయి. ఆకస్మిక ధనలాభం సూచనగా కనపడుతోంది. తర్వాత అధికారుల ఉద్యోగస్తులకి అధికారుల ప్రెషర్ ఎక్కువగా మీకు కనబడుతోంది. మీ పై అధికారులు మీ మీద కాస్త ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఉంది కాబట్టి దాన్ని మీరు సమయానుకూలంగా తెలివితేటలతో చాకచక్యంతో దాన్ని ఎదుర్కోవాల్సిందిగా సూచన. అయితే వ్యవసాయదారులకు అన్ని పంటలు చేతికి వచ్చి విపరీతమైన లాభాలను అందుకుంటారు. అయితే ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన ఏవైనా సహాయ సహకారాలు ఒకంత లేట్ అవుతాయి కానీ అంటే కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది కానీ మీ చేతికి మాత్రం అనుకున్న సమయానికి రాకపోయినా మీ చేతికి మాత్రం వస్తాయన్నమాట. అయితే విద్యార్థులు విద్యారంగంలో పోటీ పడి సాధించుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ కష్టపడి మీరు ర్యాంకులు సాధించాలి. ఏదైనా విదేశంలో చదువుకోవాలన్నా లేదా అక్కడే ఉండి చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నా ఈ మాసంలో మీరు ఏదైనా వారం అంటే బుధవారం చూసుకొని మీరు ప్రయత్నాలు సాధిస్తే ఆ దిశగా కనుక మీరు చూసుకున్నట్టయితే మీకు సక్సెస్ అవుతుంది. దానికి గాను సరస్వతి అమ్మవారికి కానీ గణేశుడికి కానీ మీరు సంకల్పం చెప్పుకుని పూజ చేసుకున్నా హోమం చేసుకున్నా తొందరగా సానుకూలపడే అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత రాజకీయ నాయకులకు మంచి వాతావరణం ఉంది. కాకపోతే మీ మిత్రుల మీద కొంచెం జాగ్రత్త వహించండి. వారి వల్ల కొన్ని చిక్కులు రాబోతున్నాయి కాబట్టి మిత్రులతో ఆచితూచి మాట్లాడవలసిందిగా సూచన, ప్రత్యేకమైన సూచన కనబడుతోంది. ఎందుకంటే వారి వలన మీకు సమస్యలు తలెత్తే అవకాశంగా ఉంది ఇక్కడ. ఈ రాశి స్త్రీలకు నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఎవరైనా కొత్త కొత్త కార్యక్రమాలు కానీ, కొత్త ఉద్యోగాలు కానీ, కొత్త పరిశ్రమలు కానీ పెడదామని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా మంచి అనువైన కాలము. తర్వాత ఇంటా బయట మీ యొక్క విలువ పెరుగుతుంది. సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి స్త్రీలకి, ఈ రాశిలో ఉన్న స్త్రీలకి. అయితే మీకు అన్నిటా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. మిగతా రంగం వారికి, ఈ చెప్పిన రంగాలు కాకుండా మిగతా రంగాల్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మరిన్ని సానుకూలమైన ఫలితాల కోసము, అంటే కొంచెం కొంచెం మంచిగా ఉన్నాయి, కొంచెం కొంచెం మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి మీరు అనుకున్న ఫలితాలు రావాలి అంటే ఈ రాశిలో ఉన్న 3 నక్షత్రాల వాళ్ళకి కలిపి చెప్పే సూచన ఏంటంటే నవగ్రహ స్తోత్ర పారాయణ చేయాలి. ఇది నక్షత్రాల వారీగా కాదు, రాశి వారీగా చెప్తున్నాను. ఇందులో ఉండే 3 నక్షత్రాల వాళ్ళు, 9 పాదాల వాళ్ళు కలిపి చేసుకోవలసినది పరిహారం ఏంటంటే నవగ్రహ స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేయాలి. నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి. నవగ్రహ ఆలయం దర్శించాలి. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఫలితాలను చూద్దాము, అంటే సూచనలు చూద్దాము. చిత్త 3, 4 పాదాల వాళ్ళకి మంగళవార నియమాలు పాటించాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవాలి. లేదా మీరు చెయ్యలేని పక్షంలో, చెయ్యలేని స్థితిలో ఉన్నవారు వేరే వాళ్ళ చేత తప్పనిసరిగా చేయించుకోండి. నేను చెయ్యలేని స్థితిలో ఉన్నాను కదా అని, లేదు చేసే అవకాశం లేదు కదా అని తప్పించుకోకుండా చేసేవారికి మీ పేరు మీద చేయించే అవకాశాన్ని కల్పించండి. తర్వాత మంగళవార నియమాలతో స్వామివారికి అష్టోత్తర పారాయణ కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చెప్పదగిన సూచన అన్నమాట. తరువాత స్వాతి నక్షత్రం వారు ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రం కంపల్సరీగా తప్పనిసరిగా చదవలసిందే. దుర్గమ్మ వారిని ఎర్రని పూలతో పూజిస్తూ దుర్గమ్మ తల్లి ఆలయాన్ని దర్శించినట్లయితే అత్యంత లాభదాయకము. మీకు కష్టాలు ఏమైనా ఉంటే, దుర్గతులు అంటే ఏమైనా చెడు ఉంటే కనుక ఆ చెడుని దాటించేస్తుంది ఆ దుర్గమ్మ తల్లి. దీనికి ప్రత్యేకమైన చిన్న మంత్రం ఉంది, చెప్తాను. ఓం దుమ్ దుర్గాయ నమః అనే ఈ మంత్రం కనుక పఠించుకున్నట్టయితే ఆ తల్లి కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది. ఆ తల్లికి దుర్గమ్మ అని పేరు ఎందుకు వచ్చిందంటే దుర్గతుల్ని నాశనం చేసే తల్లి కాబట్టి దుర్గా అని మనం పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మనకున్న దుర్గతుల్ని దాటాలి అంటే ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ శుక్రవారం నాడు ఆ తల్లికి ఎర్రని పండు, ఎర్రని పువ్వులు కనుక సమర్పించినట్టయితే మీరు ఆ ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలను దాటుతారనమాట. తదుపరి విశాఖ నక్షత్రం వారికి గురువులను గౌరవించండి, గురువు ఆలయాలను సందర్శించండి. గుగ్గిళ్ళు శనగలను ఎవరైనా పేదవాళ్ళకి కానీ గుళ్ళో కానీ కేజింపావు చొప్పున కానీ లేదు కొంచెం నానబెట్టినవి ప్రసాదంగా తీసుకెళ్ళి వారి చేత తినిపించండి. తర్వాత గురువు ఆలయాలను దర్శించండి. వీలున్నవారు, శక్తి ఉన్నవారు గురువారం నాడు అన్నదానానికి మీరు తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేస్తే చాలా మంచిది. గురువు అనుగ్రహం కలుగుతుంది. చేయగల శక్తి ఉన్నవాళ్ళు అన్నదానం చేసుకోవాల్సిందిగా చెప్పదగిన సూచన. ఈ కార్యక్రమాలు చేసుకుంటూ, ఈ పరిహారాలు చేసుకుంటూ ఆయా గ్రహాల అనుగ్రహాన్ని మీరు పొందాలని కోరుకుంటూ నమస్తే. అయితే మన సనాతన సంప్రదాయం ప్రకారము ఉగాది రోజు పంచాంగ శ్రవణం యొక్క గ్రహ స్థితిగతులు ఆధారంగా, దేశకాలమాన పరిస్థితుల ఆధారంగా, కేవలం ఇది ఆంగ్ల మాస సంవత్సరం ప్రారంభం కాబట్టి, అంటే మన ఆంగ్ల మాసాన్ని బట్టి చూసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితాలే ఇస్తాయి అని అనుకోకూడదు. ఇవి గోచారానికి సంబంధించింది, అంటే అందరికీ కలిపి చెప్పే సూచన కాబట్టి ఇది అందరికీ నాకే వర్తిస్తుంది, లేదా నాకు వర్తించలేదు, లేదా ఇది అబద్ధము, నాకు కాలేదు కాబట్టి ఇది పూర్తిగా అబద్ధము అనే అపోహలకు తావివ్వకుండా మీరు విని, లేదు తెలుసుకోవాలి, నాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకుంటే ఉత్తమమైన పండితులని కలుసుకొని వారిని సంప్రదించి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకొని శుభ ఫలితాలను పొందవచ్చు.
ఇది ప్రత్యేకంగా ప్రేక్షకులు గమనించవలసిన అత్యంత ముఖ్యమైన సూచన అన్నమాట. నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వారి యొక్క తండ్రిని గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రతో తులసి మొక్కలో నీళ్లు పోయడం అంటే లైక్ అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. నీళ్లను వదలాలి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధించాలి. స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు, అభిషేకం అంటే నీళ్లను అర్ఘ్యంగా ఇస్తున్నప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా సూచన. మాంసాహారాన్ని వదలాలి. ఆదివార నియమాలు పాటించాలి. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకున్నా లేదా అభిషేకం చేయించుకున్నా మంచిదే. తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం సం చంద్రాయ నమః లేదా ఓం సం సోమాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మీరు 108 సార్లు జపించుకుంటూ చంద్రదర్శనం చేసి వీలైతే చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. చంద్రగ్రహ సంబంధిత ఏవైనా బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, జపము, ప్రదక్షిణాలు ఇవి సూచనగా చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైన, ఆ స్వామికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో పూజ చేసుకుని ఎర్రని పండును నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే సంతానం లేని వారికి కానీ లేదా భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యం లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే లేదా కాలసర్ప దోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న చికాకులు ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం మీ మీద విశేషంగా కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం చాలా విశేషము. కృత్తికా నక్షత్రానికి సంబంధించి మంగళవారం వస్తే మరీ విశేషము. లేదా మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం టైం అప్పుడు కానీ మీరు మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకానికి, ప్రతిమకి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ స్వామికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సంతానం వారికి సంతానం వస్తుంది. అనుకూలమైన దాంపత్యాన్ని పొందుతారనమాట. ఈ నియమాలు, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి.
పాటించిన తర్వాత వారి యొక్క ఆ గ్రహాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.